బెట్టింగ్కు పాల్పడితే కఠిన చర్యలు. డీజీపీ ఏపీ బెట్టింగ్లకు పాల్పడి జీవితాలను నాశనం చేసుకోవద్దని యువతకు డిజిపి హరీష్ కుమార్ గుప్తా సూచించారు. ఐపీఎల్ బెట్టింగ్ కార్యకలాపాలపై ప్రత్యేక నిఘా పెట్టామని తెలిపారు. బెట్టింగ్ నిర్వహించినా పాల్పడిన కఠిన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రాఫిట్స్ వస్తాయని నమ్మి బెట్టింగ్ మాఫియా వలలో పడకుండా జాగ్రత్త ఉండాలని, బెట్టింగ్ ముఠాల చేతిలో మోసపోయిన వారు ఫిర్యాదు చేస్తే నిందితులపై కేసు నమోదు చేసి తాట తీసి తాట అనేది నా పదంలే కానీ. సో అయితే ఇక్కడ ఏంటంటే డిజిపి హరీష్ కుమార్ గుప్తా, andrapradesh డిజిపి హరీష్ కుమార్ గుప్తా ఏం చెప్తుండంటే బాగా ఆలోచన చేసుకోండి. బెట్టింగ్ ముఠాలు ఏవైతే ఉన్నాయో బెట్టింగ్ యాప్స్ నమ్మి నిజంగానే పైసలు వస్తాయని చెప్పేసి క్రికెట్ ఇప్పుడు ఐపీఎల్ బెట్టింగ్లు అవుతున్నాయి కూడా, అందరూ కూడా జాగ్రత్త, అనవసరంగా పైసలు ఓడగొట్టుకోండి. ఒకడు గెలిస్తే ఒకడు ఓడిపోతాడు. అంటే ఒకడు బెట్టింగ్లో ఒకడు గెలుస్తాడు, ఒకడు ఓడిపోతాడు. మీరు ఆలోచన చేసుకోండి. ఒకడు డెవలప్మెంట్ అవుతాడు, ఒకసారి డెవలప్మెంట్ అవుతాడు, ఒకసారి కిందికి వెళ్ళిపోతాడు. మీరు కూడా మేము ఖచ్చితంగా కోట్లు సంపాదిస్తాం, లక్షలు సంపాదిస్తాం అన్న ఉద్దేశంలో మీరు కూడా ఆగమైపోయారనుకో, మీకన్నా మూర్ఖులు ఇంకెవరు లేరు. బెట్టింగ్ యాప్స్ గురించి ఎంతో పోరాటం జరుగుతుంది, మీ అందరికీ తెలుసు. పెద్ద పెద్ద అధికారులే స్పందించు హీరోలు హీరోయిన్లను కూడా తీసుకుపోయి లోపలేసి తాట తీస్తున్నారు. ఆలోచన చేసుకోరు. సామాన్యులమైన మనమెందుకు వాటి గురించి ప్రమోషన్ చేస్తున్న వాళ్ళ కూడా లాగులిప్పి కొడతామని చెప్పి కూడా వాళ్ళు చెప్పారు. ఆలోచన చేసుకొని ముందరికి వెళ్ళండి. బెట్టింగ్ యాప్స్ని అరికడదాం అందరం. కిల్ బెట్టింగ్ యాప్స్ మీద మనం పోరాడదాం. 100% మనల్ని మనం కాపాడుకుందాం. మన పక్కన ఉన్న వాళ్ళు బెట్టింగ్ యాప్స్ ఆడకుండా, దాంతోపాటు ప్రమోషన్స్ చేయకుండా చూసుకునే బాధ్యత ఈ సమాజం మీద ఉన్న బాధ్యతను మనము ఒకసారి మళ్ళీ తెలియజేసుకుంటూ బెట్టింగ్ యాప్స్ గురించి మనం ప్రజల్లోకి ఘాటుగా తీసుకుపోదాం, అందరినీ కాపాడుకుందాం.